జీవమును ప్రేమించి మంచి దినమును చూడగోరు వాడు చెడ్డదాన్ని పలక్కుండా తన నాలుకును కపటపు మాటలు పలక్కుండా తన పెదవులను కాచుకునవలను క్షేమంగాను బ్రతకాలి నెమ్మది కలిగి జీవించాలి కలహాలు రాకుండా బ్రతకాలి నాశనం రాకుండా బ్రతకాలి ప్రశాంతంగా నీ కుటుంబం బ్రతకాలంటే ఏమండి మంచి దినాలు మంచి సుఖజీవముతో గడిచే సుఖజీవముతో గడిచే సంవత్సరాలు చూడాలి అంటే చెడ్డ వాటిని పలకకుండా నీ నాలుకును కపటముగా లోపల ఒకటి పైకొకటి అసలు కపటము ఎందుకు వస్తుంది కపటపు మాటలు మాట్లాడు మాక్క అర్థమవుతుందా ఏదైనా నువ్వు ఎంలేదు వినలేదు ఒక మనిషి చెడ్డగా చెప్పారు అయ్య నువ్వు చూసావా నువ్వు విన్నావా కడుపు కాని మాటలు మాట్లాడు మాకు ఎవరైనా నిన్ను అన్నారు వాళ్ళు నాశనం అయిపోయిన వాళ్ళు ఎన్నో నాశనం అయిపోతారు బూతులు తిట్టమాక మాక జాగ్రత్త సముద్రంలో పడిన నీటి చుక్క ఒక గ్లాసు మంచి నీళ్ళు సముద్రంలో మంచి నీళ్ళు దొరకవు కదా మంచి అంటారా చూడడానికి విస్తారమైన ఉంటే చుక్క కూడా మంచి నీళ్ళు ఉండదు అందులో సముద్రంలో పడిన మంచినీరు భానం జారిన మాట తిరిగి మరలా వెనుతి తీసుకోవడానికి వీలే ఉండదు అది వెనుక్కి తిరగ వెళ్ళిపోవాల్సిందే అది నష్టమో లాభము కబాన వదిలిన తర్వాత నీ ఫ్రెండ్ ఎవడో ఉన్నాడు బాన వదిలేవు మీ నానే ఉన్నాడు నీ కొడుకే ఉన్నాడు నీ భార్య ఉంది వదిలేసావు అరే బాబాగిద్ద గుండెలు చీల్చుకొని వెళ్ళిపోయింది అది అది ఎవడో దానికి అనవసరం అది ఎవడో వస్తాడో అర్థం అనవసరం గుండెలు చీల్చడమే వదిలిన బాణం పని నీ మాట కూడా అలాంటి అలాంటిదే ఉంది మీకు అర్థమవుతుందా నీ జీవితంలో చాలాసార్లు చాలాసార్లు నీ జీవితం పాడవడానికి కారణం ఏంటి తెలుసా ఏమండి అనేక మందిని పోగొట్టుకోవడానికి శాపం కొని తెచ్చుకోవడానికి నువ్వు మాట్లాడుతున్న మాటలే నీ మాటల ద్వారా కుటుంబానికి శాపం వస్తుంది అసలు ఇస్రాయల్ ప్రజలు ఆకులు రాలిపోయినట్టు ఎందుకు రాలిపోయారో తెలుసా అన్ని లక్షల మంది సనగడం మోసే మీద సనగడం దేవుని మీద సనగడం చిన్నదానికి పెద్దదానికి గొనుగుడే గొనుగుడు సనగుడు ఇంట్లో వాళ్ళ గుడారాల్లో వాళ్ళ గుడారాల్లో పెద్ద కొంపటే అది కాదు అసలు ఆ రోజేంటి మోసే గారు అలా అన్నాడు నేను అప్పుడే నాకు మండింది ఇప్పుడే మండింది మండే కదా రాలిపోయారు జాగ్రత్త జాగ్రత్త మనం మాట్లాడే ముందు ముఖ్యంగా నాకు తెలిసి దేవుని విషయంలో దైవ సేవకుల విషయంలో ఎంత నోరు కాసుకుంటే అంత మంచిదండి నాకు తెలిసినంతవరకు స్తోత్రం చెప్పాలి ఎంత అంతే మంచిది ఎంతో మంచిది ఎంతో మంచిది హలే మీకు అర్థమవుతుందా నా మాటలు అర్థమవుతున్నాయి అంటారా నీకెందుకు ఒకవేళ నువ్వు చూస్తే నీకు నీ కంట పడితే ఒకవేళ నువ్వు వింటే దాని గురించి వెళ్ళి బుద్ధి చెప్పొచ్చు తప్పు లేదు నేనే తప్పు చేశాను అనుకోండి మీరు నన్ను కప్పెట్టద్దు వచ్చాన్న ఇలా చేసావు కదా ఇలా ఇలా చేయొచ్చు నువ్వు నువ్వు ఒక పెద్దవు కదా నువ్వు ఎందుకన్నా ఇలా చేసావు అడగూడరా నీ నాన్న తప్పు చేసిన అడుగు స్తోత్రం చెప్పాలి కన్న తండ్రి తప్పు చేసిన అడుగు తప్పు లేదు నేను నేను అంటాను ఒకటే మాట తప్పు చేస్తే అడుగు ఊహించుకొని చెడ్డ మాటలు మాట్లాడుకోమాక అది నీ నీ సుఖానికి అది మంచిది కాదు నీ క్షేమానికి అది మంచి ఆధారమే కాదు మంచి మాటలు మాట్లాడు